నమస్తే, news 24 teluguకి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
narayanpet జిల్లా దామరగిద్ద మండలంలోని కేతన్పల్లి గ్రామంలో శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయ ప్రాంగణంలో భక్తుల సౌకర్యార్థం నిర్మించిన వసతి గృహాలను Bheeshmaraj foundation chairman doctor K Raj Kumar Reddy లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా రాజ్ కుమార్ రెడ్డికి ఫౌండేషన్ సభ్యులకు దేవాదాయ నిర్వాహకులు, పురోహితులు పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా దేవాలయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. లోక కళ్యాణార్థం దేవాలయ ఆవరణంలో హోమాన్ని చేపట్టారు. దాతల సహకారంతో నిర్మించిన వసతి గృహాలను దేవాలయ నిర్వాహకులు దాతలతో కలిసి రాజ్ కుమార్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం భక్తులకు మహా అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేవాలయ అధ్యక్షులు నారాయణ, ఉపాధ్యక్షులు బసంతరాజ్ పటేల్, కోడ్లి శరణప్ప, బసరెడ్డి మోహన్ రెడ్డి, గంగాధర్, పురోహితులు శివకుమార్, శరణయ్య, గణేష్, చెన్ను ఫౌండేషన్ సభ్యులు పాల్గొన్నారు.
29 శుక్రవారం రోజు ఉదయం 9:15 శ్రీ వీరభద్రేశ్వర స్వామి దేవాలయంలో కళ్యాణ మండపం నిర్మాణం కోసం భూమి పూజ శ్రీ మన్యశ్రీ bhishma raj foundation వ్యవస్థాపకులు డాక్టర్ రాజ్ కుమార్ రెడ్డి గారు చేతుల మీదుగా భూమి పూజ నిర్వహించడం జరుగుతుంది. కావున తప్పకుండా మా భక్తజనులందరూ సకాలంలో ఇచ్చేసి ఆ నూతన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. వీరభద్రేశ్వర స్వామి దేవస్థాన కమిటీ ఆలయ అర్చకులు ఆహ్వానించడం జరుగుతున్నది.
గాదర గాదర పాదర పాదర అఘోరాత్రయ హుం ఫట్ స్వాహా. ఇది కూష్మాండబలిం దద్యాద్. ఓం అస్యాశాంతిరస్తు, తుష్టిరస్తు, వృద్ధిరస్తు, అవిఘ్నమస్తు, ఆయుష్యమస్తు, వేద సమృద్ధిరస్తు, దిన దిన మహాదేవాలయాభివృద్ధిరస్తు తదాస్తు. నమస్తే పార్వతీ పతయే శివ హర హర మహాదేవ. యజ్ఞపురుష భగవానికి జై.
అక్షంతలు.
ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు నమో నమః. ఓం శ్రీమద్భూమాదేవతాభ్యో భద్రకాళిమేత శ్రీ వీరభద్రేశ్వర పాదారవిందార్పణమస్తు. ఓం యాని కాని చ పాపాని జన్మాంతరం కృతాంతరం తాని తాని నశ్యంతే ప్రదక్షిణం పదే పదే. పాపోహం నమః పార్వతీ పతే శివ హర హర మహాదేవ. భగవాన్ కీ జై. వీరభద్రేశ్వర భగవాన్ కీ జై.
లోపల బయట బయట.
శివయోగిని శంకరాతన్మయం శివానవాచరాచరం సాంగతే నమః పార్వతీ పతి శివ హర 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 హర.
మృగధరం శివం శంకరం. ఓం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఓం సౌరాష్ట్రే సోమనాథం చ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిని ఓంకారమహేశ్వరం రద్వజం వైద్యనాథం చ డాకిన్యం భీమశంకరం సేతుబంధే తు రామేశం నాగేశం దారుకావనే వారణాస్యం తు విశ్వేశం త్రయంబకం లోకవీతనే హిమాలయ కేదారం రుద్రం చ శివాలయే. కాశీనాథేశ్వర నామ గోత్రోద్భవస్య మహారాజశ్రీ రాజ్కుమార్ రెడ్డి నామధేయస్య స్వధర్మపత్ని లక్ష్మీ కుంకుమ సౌభాగ్యవతి మాధవి నామధేయస్య చిరంజీవి అభిషేక్ రెడ్డి నామధేయస్య పవన్ తేజ రెడ్డి నామధేయస్య తరుణ్ తేజ రెడ్డి నామధేయస్య సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యార్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యా.
మహారాజ్ కీ జై.
మహాదాసోగి శరణబసవేశ్వర.
అకాలం మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరపాదోదకం.
పవనపుత్ర
శుభం మే వానదశాంతిం ప్రయచ్చ మే.
ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం. ఓం దీర్ఘాయుర్బలవృద్ధిరాజ్య విభవం ధాన్యం ధనం సంపదం కీర్తిక్షేమకరం శుభమహోత్సవకరం పుత్రోత్సవం మందిరం బంధుర్భూతకులాభివంశతిలకం చంద్రార్కకల్పస్థిరం సామ్రాజ్య లక్ష్మీస్థిరం ధనం ధాన్యం ప్రతి సంవత్సరం దీర్ఘమాయుః. సర్వే జనా సుఖినో
భవంతు. సమస్త సన్మంగళాని భవంతు.
లోక సమస్త సుఖినో తదాస్తు.
భవంతు.